So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను మీనాక్షి కోసం కొన్ని గిఫ్ట్లు తీసుకొని వచ్చానండి. సో ఈరోజు అయితే కనుక ఇవన్నీ మీనాక్షికి ఇచ్చేసి అన్బాక్సింగ్ చేద్దాము. అన్బాక్సింగ్ వీడియోస్ ఒకప్పుడు వేరే వాళ్ళు ఇచ్చిన వస్తువులు చేసేవాడిని. ఫస్ట్ టైం నేను ఇస్తున్నాను మా పెద్దమ్మ వాళ్ళకి. పెద్దమ్మ కూర్చోదా?
కూర్చోబెట్టు, మా కాళ్ళు నొప్పులు వస్తాయి, కూర్చోబెట్టు. ఒళ్ళు కూర్చోదా? భుజాన్ని వేసుకోలేకుంటే
కూర్చోలే.
సో ప్రస్తుతానికైతే కనుక ఇద్దరు పెద్దమ్మ మీ మీనాక్షి కోసం నేను తీసుకొచ్చిన పాల డబ్బాలు అండ్
పెట్టు, అన్ని కింద పెట్టు.
ఎట్లా ఉన్నాయి
బాగుండాయి.
కాదు, ఇయో ఇవి ఇంకొక రకం డబ్బాలు, సరేనా?
ఆ, ఆ,
చూడు, వాటికి నువ్వు వేరే డబ్బాలు వేసుకోవాల్సిన పని లేదు. ఇగో
అవును
నువ్వు డబ్బాలు వేసుకుంటున్నావని ఈ డబ్బాలు డబ్బాలు వచ్చినాయి చూడు.
తీ తీ.
అవును అవును.
ఏది మూడు రోజులకు డబ్బా తాగుతుందంట. సరిపోతాయా?
మీ- మీరే బాగా తాపర్రి, బాగా బలంగా పెట్టర్రి, మేముండాము మీనాక్షికి అన్నందుకు తాపుతున్నా
అన్నెందుకు తాపుతున్నావా? అది తాపొచ్చో లేదో కూడా తెలుదురా అయ్యా, కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు. ఏంటంటే మూడు రోజులకే.
బాగా.
అంటే మనం బాగా దాపు
నేను బుధవారం రోజు సాయంత్రం పాల డబ్బా కొనిచ్చాను. గురువారం రోజు ఆగి శుక్రవారం రోజు సాయంత్రం వచ్చి పాల డబ్బా అయిపోయింది అన్నాడు మా పెదనాయన.
మేమేం చేస్తాము, డబ్బా తెచ్చినామంటే పోచే ఇది ఉంటుంది అయిపోతుంది అన్నట్టు కలుపుకొని తాపుకుంటున్నాం. ఇంకా మీరు కలిసి మేముండాము,
ఆ నెలకలంగా ఇప్పుడు ఇంకా వేసి తాపుతున్నాం ఇంకా.
మనం ఎట్టా దా తింటాము బాగా తుప్పితిగా, పప్పు కానీ బూ కానీ కలుపుకొని అట్టా పాప గంచి ఒక రవ్వ మందంగా కానీ తాప తాప తాపుకుంటుండా.
సరే ఇప్పుడు చూడు దండిగ మందాలు ఉన్నాయి, తాపేద్దాం.
పిల్లగాంచి బాగా ఆరోగ్యంగా ఉంది.
అవునా? అవును నిజంగా చాలా.
యాడ్చకుండా
ఏడ్చుకోకుండా ఉందా? అంతకుముందు పాలు తగ్గి ఏడ్చేదా?
సో ఈ లెక్కన
ఏడుతుండేది, పతలాగుంటుండలే, అందుకయ్యేది ఆకలి తీరకపోయేది, ఏడుతుండేది.
ఏడ్చి సీరియస్లీ అండి నేనైతే చెప్పాలనుకుంటున్నా, అంటే ఇప్పుడు ఇంత ఎర్న్ చేసే మనకే ఇది చాలా కష్టమైంది. ఎందుకంటే ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంత ఉంటుంది ఈజీగా. సో ఇప్పుడు ఈ నాలుగు వచ్చేసి రెండు వేలు దాకా అయింది. అంటే ఇవన్నీ కలిపి కనుక ఫోర్ థౌజండ్, ఇవన్నీ కలిపి కూడా వాళ్ళకు ఒక మహా అయితే కనుక ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఎంత వస్తాయి అనుకుంటున్నా నాకు తెలిసి, అంతే.
మై
నెలన్నర, ఒక రెండు నెలలు, నెలన్నర వస్తాయా?
రావు.
అవు పెద్దమ్మా,
సంచుకు అయినా ఈ డబ్బాలు ఖాళీ డబ్బాలు.
ఖాళీ డబ్బాలా? చూ చూడండి వాళ్ళ శా అంటే మొత్తం వాళ్ళ పెన్షన్ మొత్తం కూడా వీటికే ఖర్చు పెడుతున్నారంట. సో వీటితో పాటుగా ఇంకా కొన్ని చాలా తీసుకొచ్చాను అబ్బా.
మొన్న ఏం కావాలని అడిగితే తిన్నికి తీసుకొని రా అని అడిగావుగా.
అవునా? సో ఇద్దో పెద్దమ్మ బట్టలు తీసుకొచ్చినాను.
ఆ తిన్నికి తీసుకొని రా అనింది రాజు. అది దోంతారు రాజు.
పాపక్క
దోమతెర, దోమతెర తీసుకొని వచ్చినట్టు.
మంచి పని.
చేపలు పట్టుకుంటావని నువ్వు.
ఆ ఈగలు
ఈగలు కొద్దులే, చేపలు పట్టు, చిన్న చేపలు దొరుకుతాయి, సరేనా?
వద్దు,
మీనాక్షి పేరు చెప్పు, మనం వాడుకుందాం లేదాన్ని.
మీన అబ్బ వద్దు, చేపలకు కాదు ఈగలకు, మీనాక్షికి ఈగలు.
ఈగలక సో
ఈగలు కాదు.
బట్టలు అందులో ఉన్నాయి, అది అది కూడా ఓపెన్ చేయి.
అవునా? అవును లడ్డు, దో శనగపిండి, గోధుమ పిండి, పప్పులు గిప్పులు మొత్తం తీసుకొచ్చినా. ఇవి తర్వాత చూసుకో సరేనా? దీనితో పాటుగా బట్టలు తీసుకొచ్చినా మీనాక్షికి, బట్టలు కూడా చూపిస్తానబ్బా. సో ఇదిగో బట్టలు.
డ్రాయర్లు విడిగా తీసుకొచ్చా ఎక్స్ట్రా కూడా, డ్రెస్సుల్లో కాకోకుండా.
అవునా? ఇదిగో ఒక ఎన్ని డ్రెస్సులు తీసుకున్నావు లడ్డు మొత్తం?
ఆరు అనుకుంటా రాజు.
ఏంది ఎంత కకృతి పడ్డావు?
లేదు లేవు, అన్నీ ఒకటే మోడల్స్ ఉన్నాయి.
ఉన్నాయా?
ఆన్లైన్లో పెడదామని
ఆయన దండిగా అయితేలే మొత్తం చూడు, రకరకాల రంగు రంగు బట్టలు,
మా రంగు రంగుల బట్టలు,
ఉన్నాయే ఉన్నాయి అన్నీ.
రంగు రంగుల డ్రాయర్లు.
పాల పాల పొట్లాలు, బట్టలు, దోంతెర్ర అన్నీ మా రాజు మా పాపకు మీనాక్షికి సాయం చేసిండు.
<laughs> మా ఊరు
మేము ముసలి వాళ్ళమని
అది సాయం కాదులే. మా
ఎట్టన్నా కానీ
అజ్జుడు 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 బట్టలు ఎట్లా లాక్కుంటుందో.
ఇద్దమా డ్రాయర్లు ఆరు, సొక్కాలు డ్రెస్సులు ఒక ఆరు. సో డ్రెస్సులో కూడా మళ్ళీ డ్రాయర్లు వచ్చినాయి చూడు,
ఆ డ్రెస్సుల్లో కూడా డ్రాయర్లు వచ్చినాయి మా చూడు.
వచ్చినాయంట.
రంగులు అన్నీ ఒకటే రంగులు ఉన్నాయి రాజు.
మా మీనాక్షికి రోజు ఒక డ్రెస్సు
వేసి బాగా చూడు సరేనా?
సొత్తా చూడండి.
ఓయబ్బా
ఇప్పటికి ఆరు ఆరు నెలలకు పిల్ల ఇట్టుండున్నా.
చూడు, నీకు మళ్ళా ధనియాలు కూడా తీసుకొచ్చాను నేను.
ఓ మీనాక్షికి
నేను
మీనాక్షి ధనియాలు
మీనాక్షి సాపకుండా
పెద్దమ్మ ఇదో ఉగ్గాని చేసుకుంటామని బొరుగులు కూడా తెచ్చిన.
ఆవో పెద్దమ్మ కన్నీ తెచ్చుకుంటే మీనాక్షిని చూసుకోవద్దు
ఇంకా ఇంకా ఉన్నాయి చూడు సరుకులు.
మరి పెద్దమ్మ మీనాక్షిని చూసుకోవాలి కదా.
చూసుకోవద్దు.
సో పెద్దమ్మ ఇంకా దండికుండా ఏంటి అంటే ఇదిగోండి బొంగులు,
వీళ్ళు
బయటకు పోలేదు కదా,
ఇందులో ఇవన్నీ ఉన్నాయి. అవి ఏంటంటే మిగతా ఈ పప్పులు గిప్పులు ఏమేమి ఉన్నాయి ఉల్లి ఏందో
బయటకు పోలే పోలేదు కదా మా పెద్దమ్మ అని మా పెద్దమ్మ మీనాక్షిని పెట్టుకొని బయటకు
మైక్ ఇల్లడు నువ్వు మాట్లాడు.
పోలేదని ఊర్లోకి
పోలేదు కదా అని తీసుకొచ్చిండు మా రాజు నాకు.
తెచ్చాను. ఇదిగోండి ఉప్మా రవ్వ. ఓవర్ దండికుండా లేదు ఉల్లిగడ్డలు కానీ అవి తెల్లగడ్డలు నల్లగడ్డలు.
తెల్లగా
ఇదో మర్చిపోయినాను, పౌడర్ తెచ్చిన.
బాగుంది.
ఇది పౌడర్ తీసుకొచ్చిన. సబ్బులు, బేబీ సబ్బులు చిన్నప్పటి నుంచి బేబీకి పట్టేయలే కదా, సో బేబీ సబ్బులు వద్దని చెప్పినావు కదా నువ్వు. ఏం సబ్బు వాడుతున్నావు?
సంతూర్ సబ్బు,
నేను అడిగానండి, నేను వేరే సబ్బు తీసుకొస్తానంటే నువ్వేమన్నావు?
వేరే సబ్బు తెస్తానని చెప్పాము.
సంతూర్ వద్దన్నే
వేరే సబ్బులు వద్దన్నాదండి, సంతూర్ అయితే పాపకు పొక్కులు రావంట.
వద్దు, వండింది ఇంకా పుట్టిన అదే వాడుతుంది.
వంటింది. నేను చాలా కన్విన్స్ చేయాలని ట్రై చేసి ఆ రోజు వినలేదామా.
శుభ్రంగా
సంతూరేగా.
మళ్ళా ఏదన్నా ఒకటైతే తిప్పలు పడేది నేనే కదా.
అవును, ఇక్కడ ఊరు బయట ఉంటారు కదా.
ఇద్దో
అయ్యో సబ్బులు
సబ్బులు ఒక నాలుగు,
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి రాజు.
నాలుగు కాదు.
ఇదో ఇంకొక నాలుగు ఇంకా చాలు, ఇంకా అంటే పాసిపోయే వరకు రుద్దు.
సబ్బు కూడా బాగా దండికి పెట్టి రుద్దు మా, తెల్లగా వాళ్ళ పిల్ల.
ఏ మీనాక్షి, ఏంది విశేషాలు? బాగుండవా? బా దండి తాగుతున్నావు పాలు మూడు రోజులు ఒక డబ్బా.
నూనె.
నూనె
ఇంకా ఉన్నాయి
ఇంకా దండి ఉంటాయి ఈడ. చక్కెర, ఉప్పు, కారం, పప్పులు. ఇంకా పోరి పండగ చేసుకోరి. మీనాక్షిని ఇంకా నువ్వు తినుకుంటా బాగా చూసుకో మీనాక్షిని.
మా ఆ గోతంలో కూడా ఇంకా కొన్ని సరుకులు ఉన్నాయి, చూసుకో తర్వాత.
ఉండాయిలే కానీ గోతాలు మాత్రం జాగ్రత్త, గోతాలన్నీ నాయే.
నీయే లేదు.
ఖాళీ గోతాలంటే ఆయనకి.
అంటే ఏదైనా పార్సిల్ వేసుకొని పంపించుకుంటా లడ్డు.
సంతోషమవుతుంది, ఎందుకంటే నేను బయటకు పనికి పోలేను ఈ పాప వల్ల. రాజుమాలు కలసబట్టి నా పాపకు బాగా చూసుకుంటుండడు. నేను ఆరోగ్యంగా సంతోషంగా పాపను చూసుకుంటా ఇంటికాడనే ఉండి.
ఇప్పటి నుంచి హ్యాపీగా చూసుకోగా, ఎందుకంటే వాళ్ళకి బాధ, ఎందుకంటే ఒక
ఇంకేం దిగులు ఉండదు.
ఇంతకీ పాపకు అన్నప్రాసన ఎప్పుడు?
ఏమొబ్బా నాకు ఆరో నెల ఆరు
ఎన్నో నెల ఇప్పుడు ఐదు అన్యాయలే, ఆ రోజు వచ్చింది
ఆరు ఆరోది వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఆరోది
ఏమబ్బా నాకు తెలియదు.
తెలదా?
తెలుదులే,
ఆరో నెల పడిన ఆరో రోజు అన్నప్రాసన చేద్దాం.
మర్చిపోయినా. ఇంకా ఇవి అయిపో చేసినాక ఇవి కొనాకు, ఇవి కొనకూడదు, వేరేటి కొనాలా, అర్థమవుతుందే?
అవి కొనకూడదు. అవి
అంటే నెంబర్ టూ అని ఉంటుంది ఈడ, రెండోది కొనాలి మనం, సరేనా?
రెండు
ఇవేం బాగానే వచ్చాయిలే బంగ, ఎట్లా బాగానే మా పెద్దమ్మకు రెండు నెలలు రెండు నెలలు ఈజీగా వచ్చాయి.
వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
సో రెండు నెలల తర్వాత ఒకవేళ అయిపోతే కనుక మళ్ళీ చూసుకుందాంలే.
మళ్ళీ చూసుకో.
మంగ ఏం చేస్తావు ఇంకా పాలు ఇంకా మళ్ళీ ఈసారి వేరేది పెడదాము.
లేదు, ఆరు నెలలు దాటాక చిన్నగా
అదే అది ఉంటుంది కదా మైక్రో అది గ్రీన్స్ అన్నీ వేసి గ్రెయిన్స్ పౌడర్ అది తాపుతారు కదా,
ఆ అదేదో ఉగ్గులాగా చేసి పెడతారు రాజు.
పెడతారు తినిపిస్తారు. అవు పెద్దమ్మ పులగం పెడదామా?
ఏమా
ఇంకొక రెండు నెలల తర్వాత పులగం పెట్టు, ఇంకా పిల్లకి బలంగా తయారవుతుంది. ఆ లోపల నేను పండిస్తాను, నువ్వులు పండిస్తాను, మినువులు వేస్తాను. మన మనిషి పెసలు పడతాయి కదా.
ఆ పెసళ్ళు, మినుములు, బియ్యం, కందిపప్పు, పెసరపప్పు అవన్నీ బాగా వేయించి పొడిబట్టి ఉగ్గులాగా చేస్తారు చూడు, ఎసురు పోసి మన ఉప్మాలాగా చేసి పిల్లలకి తినిపిస్తారు. బలం అది.
హ్యాపీ హ్యాపీ
హ్యాపీ, నువ్వు కూడా హ్యాపీనా?
తింటుంది ఏందో, ఏం తింటున్నావు మా?
సో మొత్తానికి మీనాక్షి మా ఇంకో పాప అయిపోయింది బా.
చై
ఇప్పుడు ఆల్రెడీ నేను ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాను, అంటే మా పాప కాకుండా. సో మీనాక్షి నాకు ఇంకో పిల్ల అయింది. అబ్బో కక్కుతుంది చూడు.
నేను తెచ్చాలి.
వస్తుంది చూడండి. ఇక్కడే కదా మా నీళ్ళు తెచ్చుకునేది మీరు. ఏడ ఏడే తెత్తాలే నేను ఇక నుంచి కుకింగ్ వీడియోలే రాజు, బాగుంటాయి వాటర్ కూడా.
రోజు పెద్దమ్మ వచ్చి రా, మా పెద్దమ్మ బాగా మాట్లాడుతుంది వీడియోలు మంచి మంచి వంటలు చేసి పెట్టి పెద్దమ్మ లడ్డుకి.
నేను నేనే వండి పెడతాను, నువ్వు తింటాను కూర్చొని పిల్లని చూసుకుంటా. మా ఆడ పట్టేసుకొని పిల్లని తీసుకొని ఆడ కూర్చో, నేను ఆడ వేడి వేడి వండి పెడతా, తినండి.
హే
ఆ దెబ్బ ఫ్యూచర్లో అంత బలంగా వాళ్ళ పిల్ల ఎగురుతుంది ఆనందం.
ఇదో చూడు, ఎగురుతుంది ఎగురుతుంది. ఓయమ్మ
ఏడుచాది ఇంకా అది ఎగిరెగిరి తొక్కుతుంది కింద.
ఓయమ్మ
ఏమి
ఆటలాడుతుంది.
ఆటలాడుతుంది. అవు పెద్దమ్మా, ఒకరోజు గడ్డల్లో పోదామా, నడచావా?
ఏం గడ్డలు?
మన గడ్డలు, అడవి గడ్డలు ఉంటలే.
కొండగడ్డల, చెంచుగడ్డలు ఇప్పుడు ఏడుంటాయి?
ఎప్పుడు దొరుకుతాయి అవి?
సంక్రాంతి నెలలో.
అవునా?
జనవరిలో అంట సీజన్.
అంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు అవి మనకు.
ఆహా, ఇప్పుడు అంతా నీరు తెచ్చుకున్నా ఏం లాభంలే.
ఆహా, దాని లోపల నీళ్ళు ఉంటాయా?
నీరు గడ్డ ఉంటుంది, ఉడకదు.
ఆహా, ఓకే, నేను ఏదో అనుకునేలేబ్బా. ఏం పెద్దమ్మా చూడంగా ఏమన్నా తక్కువైనాయా? అన్నీ మర్చిపోయినాను. మొన్న నేను పోతుంటే పిలిచి పిల్ల
సమురు డబ్బా తక్కువపోయింది.
మరి చెప్పలేదే.
ఇదిగో ఇదిగో ఎండగాలిపోతుంది పొర్రె.
బుర్రే నాకు వెళ్ళిపోతుందట. సో సమ్మర్ అయితే కనుక నాకు అది తీసుకొని వస్తలే సరేనా. మొన్న నేను పో నేను పోతుంటే మొన్న ఇదో చూడు, మెయిన్ది మర్చిపోయినావు నువ్వు. మొన్న నువ్వు నన్ను ఒకటి అడిగినలే.
ఏం
మొన్న పోతంటే పొలానికి వెళ్ళొస్తుంటే
పడిశాను.
రాజు రోజు పొలానికి వస్తాడండి, వాళ్ళకి ఏది అవసరమైతే అది చెప్తారు, మళ్ళా తీసుకొని పోయి వచ్చి అంటాడు.
దోబా ఏం పెద్ద స్మెల్ రాలేదే
పిల్లలు ఎక్కువ
వాసన
పిల్లలది కదా,
పవర్ ఉండదు,
వాసన రాదు, మనం
ఎక్కువ పవర్ ఉండదుగా.
ఎక్కువ పవర్ ఉండదు మనకి,
ఉండదు.
ఇది ఇదేందో జలుబు వచ్చినప్పుడు పట్టించదంట.
ఉంటే వాళ్ళు ఏడుస్తారు కదా.
ఇదోట ఆ ముక్కులు బిగీయకుండా చీమిడి గారకుండా గట్టిగా అయిపోతుంది.
సో
గుండెలకు కూడా బొట్టిస్తే ఊపిరాడుతుంది.
ఇక్కడ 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 తగిలే తగిలినట్టుగా పుచ్చ అనేది కానీ ఆగిపోతుంది.
సో సమ్మర్ ఒకటి మర్చిపోయినాం మనం.
నూనె సమురు అంటే ఏదైనా పారాషూట్ ఏదైనా తీసుకొని రా.
డై ఆముదం,
ఆముదం తేవాలా? ఆముదం ఏడ తేవాలి రాజు?
ఆముదం ఆడ ఆడ గానగ కాడికి పోయి లేదులే, గానగ గానగ కాడ ఉంటాయి ఇదిలే ఆముదం.
అంగట్లోనే ఉన్నాయి. గానెక్కడ మంచిది, గానెక్కడ
ఆముదం తేవాలా?
సో ఇంకా సర్దుకోపా పెద్దమ్మా. ఎన్ని నిమిషాలు వచ్చిందిరా?
సర్దుకుంటా
పదకొండు పన్నెండు నిమిషాలు రాజు.
పన్నెండు.
సర్దుకుంటా. యాపీ రాజు మంచిగా నాకు సాయం చేసిన పాపకు
లేదులే పెద్దమ్మ.
నాకు గస లేకుండా పొద్దున్న లేచిన ఏం పని వచ్చున్నా ఈ పాపకు పాల డబ్బా ఎప్పుడు తేవాలి అయిపోతుంది అని.
తెచ్చుకోవడం ఒకటి ప్రాబ్లము, ఇంకోటి ఏంటంటే చాలా ఖర్చు అవుతుందండి ఇది. వాళ్ళ పెన్ పెన్షన్ పెన్షన్ డబ్బులు మొత్తం పెట్టినావు.
ఐదు వందలు కావాలా పెడుతున్నాడు మీ పెదనాయన. అదే పనిగా పాపకు
ఈ వయసులో వాళ్ళు చూసుకోవడం చాలా గ్రేట్.
ఇప్పుడు కూడా ఆయన ఏదో పనికి
పని చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, చేలో పని చేసుకుంటున్నాడు.
చేలు.
దగ్గర లేదన్న పని.
ఇప్పుడు హ్యాపీగా ఉంది మాకు. ఆ పింఛన్ డబ్బులు మాకు ఇంటి ఖర్చులకు ఉంటాయి. ఇంకా ఈ రాజు ఇవన్నీ సాయం చేసిండు మా పాపకు. ఇంకా మాకు దిగులు లేదు, దిగులే లేదు.
రెండు నెలలు నీకు దిగులే లేదుగా. దో ఎన్ని డబ్బాలు అంటే దాపు కొంచెం.
రోజు కొన్ని కలిపి అవసరమైతే నీళ్ళు కూడా పోయి.
ఓయమ్మ, ఇంకా ఈ పాల డబ్బాలు అయిపోయింది, ఇప్పుడు డబ్బులు సంపాదించుకోవాలా, ఏడ చిక్కుతాయి అనేదే లేదు నాకు. హ్యాపీగా దాపుకుంటా మాము ఏదో ఇంత చేసుకొని తినుకుంటా ఈ పాపను చూసుకుంటా ఉంటా.
అవును, చాలా మంది మొన్న అయితే అడిగారు, పిల్లనంటే ఇచ్చావా బాగా దండి డబ్బులు ఉంటారా ఏంటి
అబ్బో వద్దు నాయన, ఇయ్యను బో
బాగా చూసుకుంటారటమ్మా. ఇంక మర్చిపోయిన ఆచి కూడా వచ్చారంట.
ఏ ఆ చేంజ్ అయ్యాను పిల్లని. ఆ యాచి ఎవరికి ఎలా వద్దు, ఆచి అన్నాళ్ళ అది పిల్ల ఉండే యాభై రాదు చెల్లెలు.
చెల్లెలు కదూ. సో మీనాక్షి చెల్లి మీనా మేము చూసినాం మొన్న, ఇద్దరిని చూసినాం, ట్విన్స్ కదా.
ఈయన్నే ఉన్నారు.
ఏంటి అన్నారు,
ఎప్పుడు వస్తారు మా మళ్ళా మన వాళ్ళకి కూడా చూపిద్దాం.
ఎప్పుడు వస్తుందో ఆ పాపకి, ఎప్పుడు బుద్ధి మళ్ళీ వచ్చి చూసుకొని పోతుంటుంది.
ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు వచ్చారు చూసుకొని పోతారు. మనవరాలి కూతురు, ముని మనవరాలు కదూ.
ఆ మునయ్య బిడ్డ బిడ్డ
ముని మనవరాలు. సో మొత్తానికైతే ఈరోజైతే నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎన్ని అంటే నాలుగు రోజులు అయింది నేను తీసుకొని వచ్చి. మా పెదనాన్న అడిగినప్పుడల్లా ఒక రెండు పాల డబ్బాలు అయితే ఇచ్చి పంపిస్తున్నాను, కానీ అన్నీ ఒకేసారి తీసుకొద్దాం ఒక వీడియో తీసుకుందాం అనే ఉద్దేశంతో ఆపాను. సో ఇంకేం పెద్దమ్మా, ఇంకా పోయొచ్చాం మరి మేము, సరేనా?
పోయిరండి, హ్యాపీగా పోయిరండి, ఏం బాధ లేదు నాకు.
ఇంకా రెండు నెలల పాటు ఇంకా ఏం బాధ లేదు కదా, పట్టు బలంగా మేపు సరేనా? రెండు నెలల తర్వాత వచ్చి చూసుకుందాం మిగతాది ఏమన్నా అంటే. సరే.
ఇంకొకటి చెప్పుదామనుకున్నా, ఏందో కాదు, మూడు రెక్కలు ఉంటే చెప్పాను, అది అడుగుదామనుకున్న ఈగలు కరసకుండా.
ఏంటి? ఓరిని కరెంట్ ఉందేడా? సర్లే పెద్దమ్మా.
ఈగలు బోగరుతాయి సందకాడ రోజుసేపు కంచి పిల్ల హ్యాపీగా ఆడుకునేదానికి ఉండదు. ఉండే కొద్దీ జాచి దోమ ఈగ.
ఓ అబ్బా.
అది మూడు రెక్కలు ఉంటుంది, చిన్నగా ఉంటుంది ఫ్యాను. అది అడుగుదాము,
నిజంగా ఇన్ని వస్తువులు ఇచ్చాం కదా, ఆమె ఫ్యాన్ అడగడానికి చాలా మొహమాట పడుతూ అడిగింది. అంటే చాలా పెద్ద నీడ్ ఐటమే అది. మన ఇళ్ళలో చాలామంది దగ్గర పనికి రాకుండా వృధాగా ఉంటుంది కదా. సో అలా ఎవరి దగ్గరైనా ఒక ఖాళీ ఫ్యాన్ ఉంటే కనుక ఇక నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. లేదంటే బెటర్ అబ్బా, ఓ పది మందిని తలా ఒక రెండు వందలు వేసుకుని ఆవిడకి ఫ్యాన్ వచ్చేస్తుంది. ఇక్కడ నా ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇస్తాను, వీలైతే కనుక ఒక two hundred rupees amount change చేయండి. నాకు తెలిసి పది మంది కంటే ఎక్కువ పంపర్లే. సో ఏమో ఒకవేళ వస్తే కనుక, లేకపోతే నెక్స్ట్ మంత్ నేనే పంపిస్తా.
అప్పుడే అడుగుదామనుకున్నా. ఇది తినేది కాదు, ఇది హ్యాపీగా ఉండేదానికి అడుగుదామనుకున్నా ఫ్యాను. ఎందుకు ఈగలు కరుచుకున్నా అంటే పిల్ల హ్యాపీగా ఉంటుంది. దోమలు కరచకూడదు. ఉప్మా చేసుకొని హ్యాపీగా తినుకుంటా అనుకుంటా. మీనాక్షి వల్ల రాజోళ్ళు సాయం చేసిన మీనాక్షికి సాయం, నాకు తినేదానికి సాయం, బయటకు పోకుండా.
నేను చెప్పానా వీళ్ళు వీళ్ళు ఊరు బయట ఉంటారు కదా, ఉప్మాలు కానీ ఉగ్గానీలు కానీ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయని ఎక్స్ట్రా తీసుకొని వచ్చారు రవ్వ ప్యాకెట్.
చేసుకొని తినుకుంటా ఎంత సంతోషం నాకు.
సంతోషంగా ఉండు, సరేనా?
అన్నీ తెచ్చిచ్చిన రోజు ఒకటి చేసుకొని తినుకుంటా, మీ నచ్చింది చూసుకుంటా ఉంటా.
ఎయ్ అరవరా
సరే మా బాయ్.
బాయ్ బాయ్.
ఇటు తిరుగు.